సాక్షి అనే మాట వినగానే మీ ఆలోచనకు వచ్చేది తాను చూసిన ఆశ్చర్యమైన లేక ప్రాముఖ్యమైన సంఘటనను ఇతరులతో చెప్పే వ్యక్తి. బైబిల్లో కూడా సాక్ష్యం అనే మాటని ఇదే విధంగా వాడారు. అయితే ఇక్కడ మనోహరమైన విషయం ఒకటుంది. ఈ మాట లేఖనాల పూర్తి కథాంశాన్ని అర్థం చేసుకోవడానికి మనకి సహాయపడుతుంది. బైబిల్లో సాక్షి అంటే ప్రాథమికంగా ఏదైనా ఒక ప్రాముఖ్యమైన లేక అద్భుతమైన సంఘటనను చూసిన వ్యక్తి. హీబ్రూలో ఈ వ్యక్తి ఒక ఈద్, అదే గ్రీకులో అయితే ఒక మార్టూస్. ఈ వ్యక్తి తాను చూసిన దానిని గురించి చెప్పడం మొదలు పెడితే మనం దానిని సాక్ష్యమియ్యడం అని పిలుస్తాం. హీబ్రూలో యూద్, గ్రీకులో మార్తూరియో. రూతుగాథలో బోయాజు నయోమి కుటుంబానికి చెందిన భూమిని కొన్నప్పుడు అతడు ఆ వ్యవహారాన్ని చూడడానికి కొంతమంది సాక్షుల్ని పిలిచి సమావేశపరిచాడు. ఎందుకంటే ఆ తర్వాత దాని విషయంలో ఏదైనా వివాదం ఏర్పడితే వారు తాము చూసిన దాని గురించి సాక్ష్యం చెబుతారు. ఇదే సాక్షి అనే మాటకి మౌలికమైన అర్థం. ఈ అంశం గురించి మనం బైబిల్ అంతటా పరిశీలిస్తే దేవునికి సాక్ష్యంగా నిలిచే ఒక సమూహం అవసరమని మనం గ్రహిస్తాం. ఆయన గురించి యూద్ చేయడానికి లేక ఈ లోకంలో ఆయన ప్రతినిధులుగా ఉండడానికి మనుషులు కావాలి. కాబట్టి నిర్గమకాండంలోని వృత్తాంతం మొదలుకొని ఇశ్రాయేలు ప్రజలు తమను బానిసత్వం నుండి విడిపించబడిన యెహోవా ఒక శక్తివంతమైన రాజు అని సాక్ష్యం చెప్పారు. అప్పుడాయన ఈ ఒక్క రాజ్యాన్ని మిగిలిన రాజ్యాలన్నిటిలో తనకోసం సాక్షులుగా లేక యూదుగా ఉండడానికి నియమించాడు. ఆయన వారిని రాజులైన యాజక సమూహం అని పిలిచాడు. వారు నిజమైన దేవుడు, రాజు అయిన యెహోవాను ఇతర రాజ్యాలన్నిటికీ పరిచయం చేస్తుంటారు. అయితే ఇక్కడ ఒక పెద్ద సమస్య వచ్చింది. ఇశ్రాయేలీయులు మంచి సాక్షులు కారు. నిజానికి వాళ్ళు ఇతర దేవతలను పూజించడం మొదలుపెట్టారు. కాబట్టి దేవుడు తనకు ప్రధాన సాక్షిగా మోషేను నిలబెట్టి తాను ఎవరినైతే నిజమైన సాక్షులుగా ఉండాలని కోరాడో వారికి అతన్ని సాక్ష్యంగా లేక యూద్గా నియమించాడు. సీనాయి కొండమీద మోషే యెహోవాని కలుసుకున్నప్పుడు అతడు ముఖాముఖిగా దేవుణ్ణి చూసి ఆయన సన్నిధిని అనుభవించాడు. అతడు కిందికి దిగి వచ్చినప్పుడు తన అనుభవం గురించి ప్రజలకు సాక్ష్యం చెప్పాడు లేక యూద్ చేశాడు. దేవుడు తమ గురించి చూపిన శ్రద్ధను, ఆయన వారిని విడిపించిన దానిని ఆ ప్రజలు ఎన్నటికీ మరచిపోకుండా ఉండడానికి సాక్ష్యంగా అతడు ఒక గీతాన్ని రచించాడు. కాని ఆ గాథ ముందుకు సాగే కొద్దీ ఇశ్రాయేలు దానిని మరచిపోయింది. వారు దేవుణ్ణి నిజంగా దర్శించడంలో విఫలం చెందడం వల్ల ఆయనకు సాక్షులుగా ఉండడంలో కూడా విఫలం చెందారు. కాబట్టి దేవుడు మోషేలాగా తనకు యూదులుగా ప్రజలు తమ దేవుడెవరో గ్రహించేలా చేయడానికి ప్రవక్తలను పైకి లేపాడు. యెషయా విషయం చూస్తే అతడు ఒక దర్శనంలో దేవుణ్ణి విశ్వవ్యాప్తమైన రాజుగా చూశాడు. అతడు తన కాలంలోని ఇశ్రాయేలీయులకు యూద్ చేయడానికి, తనకు సాక్షిగా ఉండడానికి దేవుడు అతనిని పంపించాడు. ఎందుకంటే వారు గుడ్డివారు, అవినీతిపరులు, దేవుణ్ణి తమ రాజుగా గుర్తించనివారు. అంతిమంగా ఒక రోజున దేవుని సేవకుడు అని పిలువబడే ఒక ప్రధాన సాక్షిని లేపుతాడని యెషయా చెప్పాడు. యెహోవాను కళ్లారా చూసి ఈ లోకాన్ని విమోచించే రాజు తమ దేవుడే అని లోక రాజ్యాలకు సాక్ష్యం చెప్పగలిగేలా ఆయన గుడ్డివారైన తన ప్రజల కళ్లను తెరుస్తాడు. మనం యేసుని గురించి చదివితే యెషయా చెప్పిన ఆ సేవకుణ్ణి, సాక్షిని తానేనని యేసు చెప్పుకున్నట్టు మనం గమనిస్తాం. అయితే అంతిమ ప్రధాన సాక్షి లేక గ్రీకులో ఒక మార్టూస్ తాను దేవుని రాజ్యాన్ని నెలకొల్పబోతున్నానని ఆయన చెప్పడం జనసమూహాలు విన్నారు. ఆ రాజ్యం తన ద్వారా ఇప్పుడే ఇక్కడే నెలకొన్నదని ఆయన చెప్పాడు. యేసు ప్రజలను స్వస్థపరచడం, గుడ్డివారికి చూపును ప్రసాదించడం ఆ ప్రజలు చూశారు. అనేక మంది ఆయన ఎవరో గుర్తించి ఆయన సందేశానికి స్పందించారు. అయితే ఇంకా అనేక మంది ఆయన చేసినవి చూసినా వాటిని నిరాకరించారు. ఇజ్రాయేలు రాజ్య నాయకులు సైతం ఆయన మాట వినలేదు. బదులుగా దేవుని రాజ్యం గురించి సాక్ష్యం చెప్పినందుకు, అంటే మార్టూస్గా నిలబడినందుకు వారు ఆయన్ని చంపివేశారు. నిజానికి ఇక్కడి నుండే హతసాక్షి అనే మాట ఉద్భవించింది. యేసు చనిపోయిన తర్వాత ఒక అద్భుతమైన విషయం జరిగింది. ఆయన స్నేహితులు యేసు మరణం నుండి తిరిగి సజీవుడు కావడం చూసి ఆయనే దైవికమైన రాజు అని గుర్తించారు. ఆయనే ఈ లోకాన్ని విమోచించడానికి తనకు తానుగా వచ్చిన యెహోవా అని గుర్తించారు. ఆ తరువాత యేసు వారిని మార్తూరియోగా ఉండడానికి పంపించాడు. అంటే తన గురించి సకల రాజ్యాలలో సాక్ష్యం చెప్పడానికి. మరణం జయించి తిరిగి లేచి ఒక నూతన సృష్టిలో నిరీక్షణను కలిగించే ఒక స్వేచ్ఛను అందిస్తానని వాగ్దానం చేసిన తమ రాజును ప్రజలు కళ్లారా చూసేలా చేయడం వారి పని. ఇదే నమ్మకమైన సాక్ష్యం ద్వారా ఈ లోకమంతటా వ్యాపించిన యేసుక్రీస్తు గాథ. ఈనాటికి ఎవరైనా యేసుని గురించి విని మానవాళి పట్ల దేవుని ప్రేమను అనుభవపూర్వకంగా గ్రహిస్తే వారు స్వాభావికంగా చేయవలసిన పని కేవలం ఆయన గురించి సాక్ష్యం చెప్పడం.